Hello everyone, welcome back to my channel. అందరు ఎలా ఉన్నారు? అందరూ బాగుండాలి, అందులో మనం ఉండాలి. అండ్ ఈ మధ్యలో వీడియోస్ పెట్టక చాలా రోజులవుతుంది. ఇంకా ఇంతకుముందు చాలా బేవర్స్, ఇప్పుడు చాలా బిజీ అనమాట. అంటే ఈ పని అస్సలు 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 అలవాటు అవ్వట్లేదు. ఎంత చేసుకుందాం అనుకున్నా కూడా అస్సలు అవ్వట్లేదు అనమాట. ఏం చేద్దాం, మనకు కష్టాలు కష్టాలు. మనకు నచ్చిన పని మనం చేయాలంటే చేయలేము. మనకు తెలియని పని చేద్దామంటే అదేమో సెట్ అవ్వట్లేదు. ఎన్ని రకాలుగా ట్రై చేస్తున్నాం దాన్ని అలవాటు చేసుకోవాలి అలవాటు చేసుకోవాలి అంటే అస్సలు అస్సలు అలవాట్లేదు. చాలా చాలా ప్రాబ్లం అవుతుందన్నమాట. కూరగాయలు తెచ్చుకోవడము, అమ్ముకోవడము, సదురుకోవడము, ఇంట్లో పని చేసుకోవడము, వంట చేసుకోవడము చాలా దారుణంగా ఉంది. అస్సలు తొందరగా అలవాటు అయితే బాగుండే, కానీ ఏం చేద్దాం తెలియదు. ఎప్పటి వరకు చేస్తామో, ఎన్ని రోజులు చేస్తామో, ఎన్ని రోజులు చేయమో కూడా తెలియదు. అండ్ ఇక్కడైతే మీ అందరూ చెప్తున్నాను అనమాట. మీరు కనుక ఈ వీడియో ఫస్ట్ టైం చూస్తే లైక్ చేయండి, కామెంట్ చేయండి, ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి మా వీడియోస్ కనుక మీరు చూడాలనుకుంటే. అండ్ ఇక్కడైతే నెక్స్ట్ లంచ్ చేయాలి. బయట ముగ్గు ఎలా వేసానో చూపిస్తాను నేను మీకు. ఇదే అనమాట మన వీడియో, నా ముగ్గు. చాలా రోజులైందిలేండి వీడియో. ఇంతకుముందు మీకు షార్ట్ వీడియోస్ కూడా పెట్టాను దీనివి. చాలా రోజుల్లో వీడియో, పాత వీడియో ఇది. అండ్ అందరు వేసుకున్నారు ముగ్గులు. దీన్ని బట్టి మీరు అర్థం చేసుకోవచ్చు ఇది ఏ వీడియో అనేది. ట్రై చేయండి అర్థం చేసుకోవడానికి. అండ్ నెక్స్ట్ అయితే ఇక్కడ లంచ్ చేసుకోవాలి. ఇదైతే మూలి లంచ్. ఈ మధ్యలో మేము మూలి వేస్తున్నాం కాబట్టి ఇంకా మూలి కూడా తినడానికి ట్రై చేసుకుంటూ అలవాటు కూడా అయిపోతుంది అనమాట. ఇది ఫ్రైడ్ రైస్, నైట్ చేసుకున్న ఫ్రైడ్ రైస్ ఇంకా మిగిలింది కాబట్టి తినాల్సిందే. ఇంకా దాంతోపాటు ఉల్లిగడ్డ లేదు కాబట్టి మూలి తింటున్నా. అస్సలు అస్సలు నచ్చేది కాదు మాకైతే మూలి, ఇప్పుడు అందరూ తింటున్నాం అనమాట. అక్కడ టీ పెట్టుకున్నా, టీవీ పెట్టుకొని సీరియల్ ఒకటి రెండు చూస్తాను నేను, అంతే, ఎక్కువ చూడను. ఇంకా సీరియల్ చూసుకుంటూ మీతో మాట్లాడుకుంటూ వీడియో చేసుకుంటూ తింటున్నాను అనమాట. ఆల్మోస్ట్ మార్నింగ్ పనులన్నీ అయిపోయినాయి. నెక్స్ట్ ఈవినింగ్ పనులు చేసుకోవాలి. అసలు నిద్ర కూడా సరిపోవట్లేదు అనమాట, కళ్ళంతా వాచిపోయినాయి.
చాలా చాలా అంటే చాలా వెరైటీగా ఉందన్నమాట. ఇంకేం చేద్దాం, తప్పదు. ఒక్కసారి దిగినాక వీలైనంత వరకు మనం దాన్ని సాధించడానికి ట్రై చేయాలి. అప్పుడే మనం ఓటమి అనేది ఒప్పుకోవద్దనమాట. మౌలి చాలా చేదుగా ఉంది, అయినా తింటాను అనమాట. హెల్త్కి చాలా మంచిదంట. నిద్ర లేని వాళ్ళు తింటే ఇంకా నిద్ర సమస్య తీరుతుందంట. ట్రై చేయండి మీరు ఎవరైనా. తినంగా తినంగా మీకు అలవాటు అయిపోతుంది, పెద్దగా చేదుగా ఏమి ఉండదు. నెక్స్ట్ వీడియోలో అంటే నెక్స్ట్ క్లిప్లో కలుస్తూ ఉంటున్నాను. ఇక్కడ తినడం అయిపోయింది. ఇంకా సాయంత్రం కావాల్సిన బియ్యం ఏరి పెట్టుకోవాలి. ఈ మధ్యలో ఇలాంటి ఏం పాటించట్లేదులేండి. లంచ్ టైంకి లంచ్ చేయడము అండ్ బియ్యం ఏరి పెట్టుకోవడము ఇలాంటి అస్సలు అంటే అస్సలు పాటించట్లేదు మేము. గిన్నెలు చూసారా ఎన్ని ఉన్నాయో. ప్రస్తుతానికైతే దీనికి డబల్ త్రిబుల్ ఉంటున్నాయి. అవన్నీ సదరాలి, ఇవన్నీ కడగాలి. అంటే ఇవి ఓన్లీ ఇప్పటివి అనమాట. మార్నింగ్ అయిపోయినాయి ఇవి. లంచ్ టైంలో మళ్ళీ ఈవినింగ్ బ్లాగ్లో ఇలా ఉంటాయి అన్నమాట నాకు. అండ్ ఈరోజు క్యాలీఫ్లవర్ కర్రీ వండాలి, ఇంకొకటి కూడా వండాలి. చాలా పెద్ద క్యాలీఫ్లవర్ చూపిస్తాను మీకు. అంటే మేము క్యాలీఫ్లవర్ అమ్మడానికి తెస్తాం కదా, దాంట్లో ఇది కూడా కౌంటింగ్ అనమాట. మాకు 10 పీసులు ఏమో వస్తాయి, దాంట్లో ఇది ఒక 10వ పీస్ అనమాట. చూడండి ఎంత పెద్ద క్యాలీఫ్లవర్. అక్కడ మార్కెట్లో కూడా చాలామంది దీని గురించి కామెంట్ చేశారనమాట, ఎంత పెద్దది, ఎంతకు వేలం పెట్టాలి, కనీసం 1 ల్యాక్ నుంచి స్టార్ట్ అవ్వాలని కస్టమరు. దీని మీద జోకులు అన్నీ వేసుకున్నాం అనమాట అక్కడ కస్టమర్తో పాటు. అండ్ ఇక్కడైతే బియ్యం కూడా ఏరేసిన, క్యాలీఫ్లవర్ కర్రీ చేసుకోవాలి చాయ్ తాగుకుంటూ. ఇంకా ఉన్న గిన్నెలన్నీ సదిరేసిన, ఉన్న గిన్నెలు కూడా కడిగేసిన అనమాట. నెక్స్ట్ ఇదైతే బియ్యం పెట్టేసిన. ఇంకా సాయంత్రం పెట్టేస్తే కొంచెం పెద్ద గిన్నెలనే పెట్టేసిన, ఎందుకంటే పొద్దున్నుంచి రైస్ వండలేదు. ఇంకా మధ్యాహ్నానికి అండ్ నైట్కి కలిపి మళ్ళీ మళ్ళీ వండడం ఎందుకని ఇక్కడైతే చాయ్ తాగుతూ క్యాలీఫ్లవర్ కర్రీ ఒక దాంట్లో, దీంట్లో ఇంకో కర్రీ చేస్తున్నా, వంకాయ కర్రీ అనుకుంటా. ఇక్కడైతే క్యాలీఫ్లవర్ ఫ్రై చేయడానికి ట్రై చేస్తున్నా, కానీ అది ఏమవుతుందో తెలియదు.
నాకు నిజంగానే కూరగాయలు తక్కువ ఉన్నప్పుడే కర్రీస్ అనేవి చాలా టేస్టీగా అవుతాయి. ఇప్పుడు కూరగాయలు ఎక్కువ ఉన్నాయి, ఏ కర్రీ చేసినా కూడా అస్సలు టేస్ట్ అవుతలేదు అనమాట. ఎక్కువ కూరగాయలు ఉంటాయి కదా, మనకు వండుకోవడానికి అర్థం కాదనమాట. ఇవే టమాటాలు కట్ చేయాలి. ఇంకా ఇదైతే చట్నీ ఇడ్లీ అండ్ దోశకు. అది కొంచెం కారం ఎక్కువైందని కొన్ని టమాటాలు ఫ్రై చేసుకొని మిక్స్ చేసి దాంట్లో వేసేసి కలిపేస్తున్నాను అనమాట. మిరపకాయలు చాలా కారంగా ఉన్నాయి. అండ్ రేపటికైతే బియ్యం కడిగి పెట్టేసిన. ఇక్కడైతే కర్రీ దీంట్లో వేసేస్తున్నా, ఎందుకంటే కడాయి సరిపోలేదు. నైట్కి కావాల్సిన బియ్యం కూడా పెట్టేసిన. ఈ రోజుకైతే పెద్ద లాంగ్ వీడియో అయితే లేదు, ఈ చిన్న వీడియోతోనే అడ్జస్ట్ చేసుకోండి. కనీసం వారానికి ఒక్క వీడియో అని పెట్టడానికి ట్రై చేస్తాను నేను. ఇంతవరకు మీరు కనుక ఈ వీడియో చూసుంటే thank you so much. ఇంకో కొత్త వీడియోతో కలుద్దాము. ఇదైతే ఫ్రై చేయడానికి ట్రై చేసిన, నెక్స్ట్ డే చూద్దురు మీరు, అంటే నెక్స్ట్ వీడియోలో చూద్దాం, చూస్తే తెలుస్తుంది ఇది ఫ్రై అయిందా కర్రీ అయిందా అనేది. ఈ మధ్యలో కర్రీస్ అస్సలు సెట్ అవ్వట్లేదు అనమాట. నాకు ఇష్టమైన కర్రీస్ ఏవి సెట్ అవ్వవు, అంతే. ఇంకా నాతో నేను ఒకటి అనుకొని కర్రీ స్టార్ట్ చేస్తా, మధ్యలో ఎన్నో మార్పులు చేర్పులు అవుతాయి అనమాట. లాస్ట్కి ఇంకొకటి అవుతుంది కర్రీ. నేను ఇంకంతే, మన చేతిలో కళ అలాంటిది అనమాట. నాకు వంటలు పెద్దగా రావు, అనుకోకుండా చేస్తేనే చాలా బాగా అవుతాయి. పెద్దగా మంచిగా చేద్దామని ప్లానింగ్తో మనం దిగితే వంటగదిలో అంతా ఇలా చెత్త చెత్తగా అవుతుంది అనమాట. ఇంకా తప్పదు, ఎలా ఉన్నా మనమే తినాలి కాబట్టి భరించాల్సిందే.